మొట్టమొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అందరూ కూడా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం మనం చదివితే యేసు ప్రభు సిలువలో పలికిన మొదటి మాట అక్కడ రాయబడింది. చదువుతున్నాం. ఆ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఆ వారు ఆయన వస్త్రములు పంచుకున్నట్టుకై ఏం వేశారట? చీట్లు వేశారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. The first message, the first announcement from the cross is this: forgiveness of our sins. మానవ పాపమునకు పాప క్షమాపణ. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరినేం చేయి? క్షమించుమని ప్రార్థన చేసిన యేసయ్య. క్షమాపణ సిలువ దగ్గరికి వచ్చినప్పుడు ఒక మనిషికి లభించే ఒక అపూర్వమైన బహుమానం ఏంటో తెలుసా? క్షమాపణ. నీ పాపములకు, నా పాపములకు, మన అపరాధములకు క్షమాపణ యేసుక్రీస్తు ప్రభువారు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. He is the forgiving God. నీవు చేసిన దౌర్భాగ్య పనులను బహుశా నీ కుటుంబం, నీ కుటుంబ సభ్యులు, నీ తల్లి కానీ నీ తండ్రి కానీ తోబుట్టువులు కానీ క్షమించలేకపోవచ్చు. నీవు చేసే దౌర్భాగ్య పనులను నీ భర్త, నీ భార్య క్షమించలేకపోవచ్చు. వ్యవస్థలో కొన్నిసార్లు క్షమించలేకపోవచ్చు. కానీ క్షమించగలిగే దేవుడు ఒక ఆయన ఉన్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రాజేంద్ర జక్కల్ అనబడే ఒక వ్యక్తి మన భారతదేశంలో పూనా నగరాన్ని కేంద్రంగా చేసుకుని సీరియల్ కిల్లింగ్స్ చేస్తుండేవాడు. సీరియల్ కిల్లర్, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మర్డర్ చేస్తుండేవాడు. చాలా కష్టం మీద అతను పట్టుకుని జైల్లో పడేశారు. ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు, మిగతా కోర్టులన్నీ, ఆల్మోస్ట్ అన్ని కోర్టులు కూడా అతనికి హ్యాంగింగ్ చేసేయాలని చెప్పి హ్యాంగ్ చేయాలనే తీర్పు ఇచ్చారు. రాష్ట్రపతి గారి క్షమాభిక్ష పెట్టుకుంటారు, ఆయన కూడా తిరస్కరించాడు. వేసేయండి అనగానే రాజేంద్ర జక్కల్ని ఉరేసి చంపేశారు, చచ్చిపోయాడు. కానీ చనిపోకముందు అతని దగ్గర ఒక కాగితాన్ని వారు చూశారు, ఒక పేపర్ని చూశారు. ఆ పేపర్లో ఒక ఉత్తరం రాస్తూ ఇలా రాశాడు: ఒకప్పుడు రాజేంద్ర జక్కల్ అనబడే వ్యక్తి చాలా భయంకర వ్యక్తే, కాదంటలేదు, నా అంత క్రూరుడు, మూర్ఖుడు, దుష్టుడు ఇంక ఈ భూమి మీద ఎవరు ఉండరు. కానీ నేను యేసుక్రీస్తు ప్రభు ప్రేమను తెలుసుకున్న తర్వాత నా జీవితంలో పాపక్షమాపణ పొందాలని ఆశించాను. రాజ్యాంగం నన్ను క్షమించదని, I IPC నన్ను క్షమించదని, లేదా కోర్టులు నన్ను క్షమించవని నాకు తెలుసు, నేను చేసిన నేరాలు అలాంటివి కాబట్టి. కానీ లోపల ఉన్న నా ఆత్మ మాత్రం క్షమించబడకపోతే నేను పోయేది నరకానికనే గుర్తించాను. అందును బట్టి ఒకవేళ నా నన్ను ఈ లోకం క్షమించలేకపోవచ్చు, కానీ నన్ను క్షమించగలిగే దేవుని పాదాల మీద పడ్డాను.
రాజేంద్ర జక్కల్ ఉరిశిక్షతో చచ్చిపోతున్నాడని మీరందరూ విన్నప్పుడు అందరూ జాగ్రత్త వినండి. ఒకప్పుడు రాజేంద్ర జక్కల్ భయంకర వ్యక్తి, కానీ ఇప్పుడు కాదు. మారిన వ్యక్తిగా యేసు ప్రభు పాదాల దగ్గర ఉండడానికి వెళ్ళిపోతున్నానని ఒక ఉత్తరం రాస్తే ఆ ఉత్తరం సంచలనం సృష్టించింది మన భారతదేశంలో. ఒక మారిన వ్యక్తిగా నేను ఈ భూమి మీద నిష్క్రమిస్తున్నాను నా యేసయ్య పాదాల దగ్గర ఉండడానికి. నీ పాపాలు క్షమించబడకపోతే నువ్వు దేవునితో సహవాసం చేయలేవు. నీ పాపాలు క్షమించబడకపోతే ప్రార్థన నీవు మనస్ఫూర్తిగా చేయలేవు. నీ పాపాలు క్షమించబడకపోతే దేవునికి ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. నీ పాపాలు క్షమించబడకపోతే, నీ మీద ఉన్న పాప శిక్ష కొట్టివేయబడకపోతే, యేసు ప్రభు నీ కొరకు సిలువలో ప్రాయశ్చిత్తం చేశారని, పాప సంహారం యేసు ప్రభు చేశారని నువ్వు నమ్మకపోతే, విశ్వసించకపోతే నీ పాపాలు నీ మీద అలాగే నిలిచి ఉంటాయి. అవి నిన్ను తీర్పులోనికి, ఆ తర్వాత నిత్య నరకంలోకి నెట్టేస్తాయి. కానీ ఎప్పుడైతే ప్రభువారు నా స్థానాన్ని కోరుకున్నారు, నాకు బదులుగా నాకు మారుగా యేసు ప్రభు శిలువ మీద మరణించారని మనస్ఫూర్తిగా నువ్వు నమ్ముతావో, విశ్వాసం ఉంచుతావో, యేసు ప్రభు నీ కొరకు కార్చిన అమూల్యమైన రక్తములో నీ ప్రతి పాపాన్ని కడిగి నిన్ను పవిత్రపరిచి నూతనపరిచి నిన్ను నూతన వ్యక్తిగా మార్చినప్పుడు నీవు ఆయనతో చక్కని సహవాసం కలిగి ఉండగలవు. ప్రార్థన చేస్తుంటే దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అన్న గ్యారంటీ నీకు రావడానికి కారణం ఏంటో తెలుసా? నీ పాపాలు క్షమించబడినప్పుడే. లేఖనాల్లో అనేక మాటలు మనం చూస్తాం, క్షమాపణ గురించిన మాటలు ఎన్నో లేఖనాల్లో రాయబడ్డాయి. అవన్నీ చూపించిన సమయం లేదు. కానీ when you come to the cross of Jesus, your sins will be forgiven. నీ పాపాలు క్షమించబడతాయి. యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఒక ఆయన తీసుకొచ్చారు, పక్షవాతంతో ఉన్న వ్యక్తిని. పెరాలసిస్ వచ్చింది. పక్షవాతం ఎందుకు వస్తుందో తెలుసా? చెప్పండి. పక్షవాతం ఎప్పుడు వస్తుంది? మెదడులో రక్త ప్రసరణ సరిగా జరగనప్పుడు ఏమొస్తుంది చెప్పండి? మనిషికి పక్షవాతం అనేది వస్తుంది, పెరాలసిస్ అనేది. ఒకవేళ కుడి మెదడులో రక్త ప్రసరణ సరిగా లేకపోతే మన బాడీలో ఎడమ భాగం అంతా ఏమైపోద్ది? చచ్చుబడిపోద్ది. ఒకవేళ ఎడమ మెదడులో గనక రక్త ప్రసరణ సరిగా లేనప్పుడు లేదా క్లాట్స్ ఉన్నప్పుడు ఇక్కడ కుడి భాగం అంతా చచ్చుబడిపోద్ది. అలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తిని యేసుప్రభు దగ్గర తీసుకొచ్చిన తర్వాత యేసుప్రభు అతన్ని సరాసరి చూసి అన్నారు, నా కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నారు. అక్కడున్న వాళ్ళందరూ కొంచెం ఇబ్బంది పడ్డారు. Who are you to forgive the sins of this person? ఈ వ్యక్తి యొక్క పాపాలు క్షమించడానికి ఎవరు నీకు అధికారం ఇచ్చారు, నువ్వెవరు అసలు అన్నట్టుగా అనేక మంది ఆయన వైపు చూస్తూ ఉంటే ప్రభువారు చెప్పారు, మనుష్య కుమారునికి పాపాలు క్షమించే ఏముంది? అధికారం ఉంది. అంటే ఆయన తాను దేవుణ్ణని, పాపాలు క్షమించే అధికారం ఉందని యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా ప్రపంచానికి తెలియజేశారు. ఏ రాజకీయవేత్తలు ఎందుకు మన పాపాలు క్షమించలేరు? విద్యావేత్తలు ఎందుకు మన పాపాలు క్షమించలేరు? లోకంలో ఉన్న బాబాలు స్వామీజీలు ఎందుకు మన పాపాలు క్షమించలేరు అంటే ప్రతి ఒక్కరిలో ఏదో కోసాన పాపం కనబడతానే ఉంది.
గురువింద గింజ కింద నలుపున్నట్టుగా ప్రతి ఒక్కరిలో పాపం కొట్టవచ్చినట్టుగా కనబడుతున్నది. కానీ యేసు ప్రభు ఒక్కడే పాపాలు ఎందుకు క్షమించగలడంటే ఆయన ఒక్కడే పాపము లేనివాడు గనుక, పాపరహితుడు గనుక, పాపము ఎరుగునివాడు గనుక యేసు ప్రభు నీ పాపాలు క్షమించగలడు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు పాప విమోచన, అపరాధములకు పాపములకు క్షమాపణ యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం పొందుతున్నాం. ఈరోజు రాగలవా ప్రభు దగ్గరికి? ఇంకా నీ మీద ఆ సిన్కి సంబంధించిన, పాపానికి సంబంధించిన గిల్ట్ ఇంకా నీ మీద ఉండిపోయిందా? దేవునితో సమయాన్ని గడపలేకపోతున్నావా? ఆయనతో ఒక సత్సంబంధాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నావా? నీ పాపము నీకు నీ దేవునికి అడ్డుగా నిలబడినయా? ప్రభువు నిన్ను రక్షించాలనుకున్నా, నీ స్వ నీ యొక్క మాటలను నీ ప్రార్థనలు దేవుడు విందామనుకున్నా, ఆయన చెవులు మందంగా లేకపోయినప్పటికీ, ఆయన చేయి కొరచగా లేకపోయినప్పటికీ ఎందుకు కొన్నిసార్లు దేవుని మహిమను నువ్వు పొందలేకపోతున్నావంటే నీ పాపములు నీకు నీ దేవునికి ఎలా వచ్చినాయి? అడ్డుగా వచ్చేసాయి. అవి తొలగించబడాలనే నీ కొరకు యేసు ప్రభు శిలువ మీద మరణించారు. దారదారలుగా తన రక్తాన్ని నీ కోసం కార్చారు. నువ్వెవరైనా సరే ఉదయకాల ఆయన దగ్గరికి రాగలిగితే, మనస్ఫూర్తిగా ఆయన వేడుకోగలిగితే ప్రభు నీ పాపాలకు క్షమాపణ ఇస్తారు. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే దేవుని ద్వారా మనం పాపక్షమాపణ పొందుకున్న ఉంటామో మనము నిర్మలమైన హృదయాన్ని కలిగి ఉండి మన చుట్టూ ఉన్న వారిని కూడా ఏం చేయగలుగుతాం అన్నమాట, క్షమించగలుగుతున్నాం. ఒక మాట నేను చెప్పనివ్వండి, నువ్వు ఎవరినైనా ప్రేమించగలుగుతున్నావు అంటే, ఎవరినైనా క్షమించగలుగుతున్నావంటే, స్వార్థం లేకుండా ఈ భూమి మీద బ్రతకగలుగుతున్నావంటే, ఆనందంగా సంతోషంగా బ్రతకగలుగుతున్నావంటే, ఈ అద్భుతమైన కార్యములన్నిటికీ పునాది ఎవరు చెప్పండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం అతిశయించడానికి ఏమీ లేదు. ఒకవేళ ఎవరినైనా మనం క్షమించామంటే నేను చాలా గ్రేట్ అండి క్షమించానండి అని కొన్నిసార్లు అతిశయపడడానికి అవకాశం లేదట. ఎందుకోసం తెలుసా? అలా క్షమించడానికి మనకు స్ఫూర్తినిచ్చింది, అలా క్షమించడానికి మనం పురుకొల్పుతుంది యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితమే. హల్లెలూయా. సిలువలో ఆయన చేసిన గొప్ప కార్యమే ఈ రోజున మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తిగా కనబడుతా ఉంది. కొరీటన్ బూమ్ అనబడే ఒక ఆమె, ఆనాడు నాజీ పార్టీ, జర్మనీ దేశానికి సంబంధించిన హిట్లర్ సైన్యం ప్రపంచాన్నంతా కూడా భయంకరంగా భయంకరంగా వేధిస్తున్న తరుణంలో యూదులు అనబడిన వారిని కనబడితే చంపేయండి, ఓచకోత కోసేయండి అనే ఆర్డర్స్ ఉన్న కాలంలో కొరీటన్ బూమ్ అనే ఆమె తన ఇంటిలో చాలామంది యూదులను దాచిపెట్టింది దాచిపెట్టింది. అది మరణానికి తగిన నేరం అని తెలిసి ఆమెకి అలా దాచిపెట్టడం వలన ఒకవేళ దొరికితే వాళ్ళకన్నా ముందు ఈమెని చంపేస్తారని తెలుసు. అనుకున్నట్టుగానే ఒక రోజున ఆ వెతికే వాళ్ళు వచ్చారు. కొరిటన్ బూమ్ తన యొక్క అక్క బెట్సీని తీసుకుని వెళ్ళిపోయారు. భయంకరమైన భయంకరమైన చిత్ర విచిత్రమైన హింసలకు గురి చేశారు అక్క చెల్లెలిద్దరినీ కూడా. అక్క ముందు చెల్లిని, చెల్లి ముందు అక్కను భయంకరంగా చెరిపేస్తుండేవారు.
ఆ దృశ్యాన్ని కళ్ళతో అలా చూస్తూ ఉండగా మనసులో ఎలాంటి భావాలు ఉంటాయో మీరు ఆలోచించండి. ఎస్పెషల్లీ ఒక సైనికుడు ప్రతిరోజు వచ్చి కొరిటెన్ భూమి యొక్క తన యొక్క సహోదరిని చాలా భయంకరంగా ఇబ్బంది పెట్టడం ఈమె కళ్ళారా చూసింది. ఆ స్థానంలో ఎవరైనా ఉంటే, ఒకవేళ ఈ భూమి మీద నేను బ్రతుకుంటే గనక నేను ఎవరినైనా చంపేయాలనుకుంటే మొట్టమొదటి స్థానంలో వీడే ఉంటాడు, వీడిని చంపేస్తాను అని ఎవరైనా సరే, మానవ మనసు ప్రతీకారాన్ని కోర్చు కోరుకునే మనసు, కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని తట్టుకోలేక ప్రతీకారాన్ని కోరుకునే మనసు, అలాంటి పరిస్థితుల్లో కోరిటెన్ బూమ్ ఆ వ్యక్తిని చూస్తూ ఉన్నప్పుడు కొంతకాలానికి బెట్సీ చచ్చిపోద్ది. కానీ కొరిటెన్ బూమ్ దేవుని మహాకృపను బట్టి బయటకు వస్తుంది. చెరసాలలోంచి విడుదల పొందిన తర్వాత ఒకరోజున ఒక చర్చిలో ఆమె కూర్చుని ఉన్నప్పుడు తన సహోదరిని భయంకరంగా పాడు చేసి చిత్రహింసలకు గురి చేసిన ఆ సైనికుడు ఒకసారి ఆ చర్చిలో కనబడతాడు. కనబడగానే దగ్గరికి వెళ్ళి Corrie ten Boom, my dear friend, how are you అని పిలుస్తుంది. ఏమైనా చూడగానే అవాక్ అయిపోతాడు. ఎన్నోసార్లు ఆమె కళ్ళ ముందు తన సహోదరిని పాడు చేసిన వ్యక్తి, ఇష్టానుసారం ప్రవర్తించిన వ్యక్తి కళ్ళ ముందు కనబడగానే మనమైతే మరొకలా స్పందిస్తామేమో, కానీ Corrie ten Boom, my dear friend, how are you, ఆ ఒక్క మాటతో కళ్ళ నీళ్ళు వచ్చేసింది అతనికి. What a great love, what a great forgiveness. ఎందుకు ఈరోజు ఇంకా ప్రపంచంలో క్షమాపణ అనే మాట వినబడుతుంది? ఎందుకు ప్రపంచంలో ప్రేమ అనే మాట వినబడుతుంది? దీనికి స్ఫూర్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియట్లేదయ్యా, వీరిని క్షమించు. నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్త ఆయన. మన క్షమాపణ కోసం ఉవ్విళ్ళూరుతున్న ఆయన, మన క్షమాపణ కోసం ఆయన ఎంతగానో ఆశించి నీకు నాకు పాప క్షమాపణ ఇవ్వడం ద్వారా మనందరం నిత్య రాజ్యాన్ని కైవసం చేసుకోవాలనే యేసు ప్రభువారు ఇష్టపడ్డారు. ఆయన వైపు మనం చూద్దామా? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Everyone close your eyes, let's pray. క్షమించే మనసు కలిగిన మన దేవుడు, క్షమాపణ అనే ఆ అద్భుతమైన సందేశాన్ని మనకు అందించిన దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో ఆలోచించేద్దాం. సిలువలో యేసు ప్రభు మన కోసం మరణించుట ద్వారా, దారదారలుగా తన రక్తాన్ని మన కోసం కార్చడం ద్వారా పాప క్షమాపణ మనకి ఇవ్వాలని ఇష్టపడ్డారు. ఎందుకోసం? నీ పాపాలు క్షమించబడకపోతే అవి నీ మీద నిలిచే ఉంటాయి. నీ పాపాలు తొలగించబడకపోతే అవి నీ మీద నిలిచే ఉంటాయి, తీర్పులో నిలబడతాయి, నిత్య నాశనానికి ఈడ్చుకుని పోతాయి. కానీ యేసు ప్రభు నీ కొరకు నా కొరకు సిలువలో మరణించడం ద్వారా, తన రక్తాన్ని మన కోసం చిందించడం ద్వారా క్షమాపణ అంటే ఏంటో మనకు నేర్పించారు.